వేద బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళ చేత మనం యాగం చేయించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోవడము మన పూర్వజన్మ సుకృతంగా భావించుకొని ఈ యాగము చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలమవుదాం. బలో తుల్జా భవానీ మాతా కీ జై. ఇట్లాంటి మూలమంత్ర మూలమంత్రము నిత్యము జపిస్తే ఏ రోగాలు ఉండవు. అంటే అందరి అమ్మవార్లకు సంబంధించినటువంటి మూలమంత్రం సరస్వతీదేవి కానీ దుర్గాదేవి కానీ ఎవరైనా ఎవరినైనా తీసుకుంటే ఆ అమ్మవారికి మూలమంత్రం ఓం శ్రీమాత్రే నమః, ఓం సరస్వత్యై నమః అంటాం. ఓన్లీ ఆ అమ్మవారికి ఒకటే వస్తుంది. ఓం సరస్వతి నమః అంటే ఓన్లీ సరస్వతి అమ్మవారికే వస్తుంది. ఓం శ్రీమాత్రే నమః అంటే అమ్మవారి స్వరూపంలో సరస్వతీదేవి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి మనం తలిచినప్పుడు మనం అనుకున్న ఫలితము కావాలనుకున్నప్పుడు ఆ అమ్మవారు మనకి ఏం కావాలో అది ఇస్తుంది. కాబట్టి ఈ యాగం జరిగేంతసేపు కూడా బ్రాహ్మణుల చేత మూల మంత్రం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ స్వాహాకారం చెప్పినప్పుడు మీకు ఇచ్చిన ద్రవ్యము మూడు వేళ్లతో వేసి అమ్మవారికి సమర్పించుకోండి. తద్వారా మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. తథాస్తు. ఒక రెండు నిమిషాలు అమ్మవారిని ప్రార్థన చేసుకుందాం. అమ్మవారి యొక్క